అందరికీ నమస్కారం, welcome to my channel. మన ముందు వీడియోలో క్రాస్ కటింగ్ లైనింగ్ బ్లౌజ్కి స్టార్ నెక్ పెట్టి ఏ విధంగా కట్ చేసుకోవాలో చూసాం కదండి. ఈ వీడియోలోని బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. కటింగ్ చేసుకునేటప్పుడే పేపర్ క్యాన్వాస్ మీద స్టార్ నెక్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో మనం కటింగ్ వీడియోలో చూసామండి. ఇప్పుడు మనం ముందుగానే స్టార్ నెక్ అనేది పేపర్ క్యాన్వాస్ మీద కటింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ మీద ఈ పేపర్ క్యాన్వాస్ అనేది పెట్టుకున్నాము. చూడండి, లైనింగ్ క్లాత్ కరెక్ట్గా సెంటర్లోని మార్కింగ్ చేసుకుని చిన్న కటింగ్ పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ సెంటర్ లైన్కి మెడ వెడల్పు అనేది రెండు ముప్పై ఇంచులు కరెక్ట్గా ఉండే విధంగా చూసుకుని పేపర్ క్యాన్వాస్ అనేది పెట్టుకున్నాము. మెడ వెడల్పు రెండు ముప్పై ఇంచులు తీసుకున్నాం కదా. చూడండి, సెంటర్ లైన్ దగ్గర నుంచి మనకి పేపర్ క్యాన్వాస్ రెండు ముప్పై ఇంచులు చూసుకొని పెట్టుకున్నాము. అదేవిధంగా రెండొక వైపు కూడా రెండు ముప్పై ఇంచులు ఉండే విధంగా చూసుకొని పేపర్ క్యాన్వాస్ నెక్ అనేది పెట్టుకున్నాము. ఈ విధంగా కరెక్ట్గా నెక్ అనేది పెట్టుకున్న తర్వాత పిన్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా మెడ వెడల్పు అనేది మీరు కరెక్ట్గా పెట్టుకోకపోతే ఒకవైపు ఎక్కువ తక్కువ అనేది వస్తుందండి. కాబట్టి ఈ విధంగా చెక్ చేసుకుని కరెక్ట్గా పిన్స్ పెట్టుకున్న తర్వాతే స్టిచ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మన క్లాత్కి పేపర్ క్యాన్వాస్కి రెండు కలిపి స్టిచ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు పేపర్ క్యాన్వాస్ మీద నెక్ డిజైన్ ఏ విధంగా ఉందో అదే విధంగా క్లాత్ మీద పెట్టి స్టిచ్ చేసుకుంటున్నాము. పేపర్ క్యాన్వాస్ చివరన స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డిజైన్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఈ క్లాత్ మీద పెట్టుకుని పేపర్ క్యాన్వాస్ చివరన స్టిచ్ చేసుకుంటున్నాము. అంటే క్లాత్కి పేపర్ క్యాన్వాస్ అనేది జాయింట్ చేసుకుంటున్నామండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బయట వైపుకి ఒక హాఫ్ ఇంచి క్లాత్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుని కటింగ్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచి క్లాత్ ఈ విధంగా లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ నెక్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా పేపర్ క్యాన్వాస్ అనేది క్లాత్ మీద పెట్టి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు lining cloth, blouse main cloth ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, మెయిన్ క్లాత్ అనేది రైట్ సైడ్ పెట్టుకున్నాము. అదేవిధంగా లైనింగ్ క్లాత్ కూడా మనం మార్కింగ్ చేసుకునేది లోపల వైపుకి పెట్టుకున్నామండి. నడుము కింద భాగంలో హాఫ్ ఇంచి పెట్టుకుని మార్కింగ్ చేసుకున్నాం కదండి. ఈ మార్కింగ్ పైన ఇప్పుడు స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. అంటే మనం హెమ్మింగ్ అనేది చేసుకోవట్లేదు కదండి, అందుకని హాఫ్ ఇంచి అనేది పెట్టుకున్నాము. ఈ half inch cloth, blouse main cloth, lining cloth రెండు కలిపి జాయింట్ చేసుకున్న తర్వాత లోపల వైపుకి మనం ఈ ఖర్చులు కనబడకుండా స్టిచ్ చేసుకుంటాము. మనకి మెయిన్ క్లాత్ అనేది కింద భాగంలో ఎక్స్ట్రా క్లాత్ ఉంది కాబట్టి కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ మెయిన్ క్లాత్ మీద ఈ చివరన స్టిచ్ చేసుకుంటున్నామండి. ఖర్చు అనేది బ్లౌజ్ మెయిన్ క్లాత్ వైపు పెట్టుకోవాలి. బ్లౌజ్ మెయిన్ క్లాత్కి చివరి భాగంలోని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి కింద భాగంలోని ఇంకా లైనింగ్ క్లాత్ అనేది బయటకు కనబడకుండా ఈ క్లాత్ మొత్తం మనకి లోపల వైపుకే ఉంటుందండి. మనం ఈ విధంగా స్టిచ్ చేసుకోకపోతే లైనింగ్ క్లాత్ అనేది బయటికి కనబడే అవకాశం ఉంటుంది చివరి భాగంలోని. ఈ విధంగా కాకుండా ఉండాలంటే ఇలా మెయిన్ క్లాత్ మీద చివరన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది లోపల వైపు పెట్టుకొని ఇప్పుడు బ్లౌజ్ మెయిన్ క్లాత్ మీద మళ్ళీ మనం ఇంకో కుట్టు అనేది వేసుకుంటున్నాము. ఈ చివరి భాగంలోనే వేసుకోవాలండి. చూడండి, నడుముకి ఈ కింద భాగంలోని చివరన స్టిచ్ చేసుకుంటున్నాము. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి నడుము కింద భాగంలో ఖర్చు అనేది బయటికి కనబడదండి, లోపల వైపుకి ఖర్చు అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు blouse main cloth lining cloth రెండు కలిపి జాయింట్ చేసుకుంటున్నాము. Blouse main cloth lining cloth రెండు కలిపి పిన్స్ పెట్టుకోవాలండి. పిన్స్ పెట్టుకొని ఇప్పుడు లైనింగ్ క్లాత్ నుంచి స్టిచ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకునేటప్పుడే లైనింగ్ క్లాత్ కన్నా బ్లౌజ్ మెయిన్ క్లాత్ అనేది హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేటట్లు కట్ చేసుకున్నాం కాబట్టి ఈ కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. కుట్టు వేసుకునేటప్పుడు లైనింగ్ క్లాత్ మీద కానీ బ్లౌజ్ మెయిన్ క్లాత్ మీద కానీ ఎక్కడ ముడతలు పడకుండా చూసుకుని స్టిచ్ చేసుకోవాలి. Blouse main cloth lining cloth రెండు జాయింట్ చేసుకునేటప్పుడు లైనింగ్ క్లాత్ చివరన కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు అనేది మనం పెద్ద కుట్టు వేసుకోవాలండి, ఎందుకంటే ఇవి రెండు జాయింట్ చేసుకోవడానికి కాబట్టి నార్మల్గా వేసుకునే కుట్టు కాకుండా కొంచెం పెద్ద కుట్టు అనేది వేసుకోండి. ఈ విధంగా blouse main cloth lining cloth రెండు కలిపి జాయింట్ చేసుకున్నామండి. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఈ విధంగా main cloth lining cloth joint చేసుకున్నామండి. చూడండి, షోల్డర్ దగ్గర కరెక్ట్గా సెంటర్కి ఫోల్డింగ్ చేసుకుని కటింగ్ పెట్టుకుని మార్కింగ్ పెట్టుకున్నాము. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది ఇప్పుడు రైట్ సైడ్లో పెట్టుకున్నాము. ఈ సెంటర్ మార్కింగ్ దగ్గర చూడండి, క్లాత్ కూడా మనం కరెక్ట్గా సెంటర్లో మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ రెండు సెంటర్ మార్కింగ్లు కూడా ఒక దగ్గర పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని క్లాత్ కదిలిపోకుండా పిన్స్ పెట్టుకోవాలి. నెక్ కింద భాగంలో కూడా అటు ఇటు కాకుండా స్ట్రైట్గా ఉండే విధంగా చూసుకొని పిన్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు వేసుకునే కుట్టు అనేది పేపర్ క్యాన్వాస్ మీద కాకుండా పేపర్ క్యాన్వాస్ పక్క నుండి నెక్ షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ కార్నర్ దగ్గర కరెక్ట్గా మనం స్టిచ్ చేసుకోవాలండి. కరెక్ట్గా ఈ కార్నర్ దగ్గర వచ్చేటప్పుడు మనం నీడిల్ అనేది క్లాత్ మీద ఉంచి పాదం పైకి పెట్టి మళ్ళీ క్లాత్ అనేది మన వైపుకి ఈ విధంగా తిప్పుకొని మళ్ళీ పాదం అనేది కిందకి పెట్టి ఈ పేపర్ క్యాన్వాస్ పక్క నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఈ కార్నర్స్ అనేది కరెక్ట్గా స్టిచ్ చేసుకోవాలండి. కుట్టు అటు ఇటు అయినా కూడా ఈ కార్నర్స్ అనేది కరెక్ట్గా మనకి తిరగవు కాబట్టి కరెక్ట్గా ఈ కార్నర్ దగ్గరే మనం కుట్టు అనేది ఆపి పాదం పైకి పెట్టుకొని మళ్ళీ క్లాత్ అనేది మన వైపుకి తిప్పుకొని పాదం కిందకి పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా అటు ఇటు కాకుండా పేపర్ క్యాన్వాస్ పక్క నుంచి కుట్టు పడేటట్లు చూసుకొని కుట్టు వేసుకోవాలి.
ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కటింగ్ చేసుకుందాము. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత పావు ఇంచి క్లాత్ ఉంచుకొని మిగిలిన క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. చూడండి, పేపర్ క్యాన్వాస్ పక్కనే మనం కటింగ్ చేయట్లేదు. పేపర్ క్యాన్వాస్ కన్నా పావు ఇంచి క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచుకొని కటింగ్ చేసుకుంటున్నాము. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూడండి, కార్నర్స్ దగ్గర చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకోవాలండి. ఈ కార్నర్స్ దగ్గర చిన్న చిన్న కటింగ్స్ అనేది పెట్టుకోవాలి. కుట్టు కట్ అవ్వకుండా ఈ కార్నర్స్ దగ్గర చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా కటింగ్ పెట్టుకోవడం వల్ల మనకి నెక్ షేప్ అనేది ఈజీగా తిరుగుతుందండి. కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న కటింగ్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న నెక్ అనేది లోపల వైపు పెట్టుకోవాలి. కరెక్ట్గా ఈ కార్నర్స్ దగ్గర మనం ఈ విధంగా చేతితో అనుకుంటే మనకి కార్నర్ అనేది కరెక్ట్గా తిరుగుతుందండి. ఈ విధంగా నెక్ అనేది లోపలికి పెట్టుకున్న తర్వాత బ్లౌజ్ మెయిన్ క్లాత్ మీద నెక్ చివరన స్టిచ్ చేసుకోవాలి. చూడండి, నెక్ షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా క్లాత్ అనేది లోపల వైపుకి ఉండిపోకుండా కరెక్ట్గా మనం చేతి విధంగా సర్దుకుంటూ ఈ చివరి భాగంలోని స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్లైనా డ్రెస్లైనా ఈ నెక్ షేప్ అనేది మనం మోడల్ నెక్కలు కటింగ్ చేసుకున్నాం. ఇలా పేపర్ క్యాన్వాస్ అనేది ఉపయోగించి నెక్ అనేది స్టిచ్ చేసుకున్నామంటే మనకి నెక్ షేప్ అనేది కరెక్ట్గా తెలుస్తుందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. పేపర్ క్యాన్వాస్ ఉపయోగించి స్టార్ నెక్ అనేది బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూసాం కదండి. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనకి పేపర్ క్యాన్వాస్ అనేది ఉపయోగించి స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. నెక్ షేప్ కూడా కరెక్ట్గా తెలుస్తుందండి. ఈ విధంగా నెక్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము కింద భాగంలో అంచే విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. కటింగ్ చేసుకునేటప్పుడే మనం నడుము కింద భాగంలో అంచు స్టిచ్ చేసుకోవడానికి సపరేట్గా అంచు అనేది కట్ చేసుకున్నాము. కరెక్ట్గా నడుముకి సెంటర్ భాగంలోని మార్కింగ్ చేసుకున్నామండి. అదేవిధంగా ఈ అంచుకు కూడా సెంటర్ భాగంలో మార్కింగ్ చేసుకున్నాము. కరెక్ట్గా ఈ రెండు సెంటర్ పాయింట్లు కూడా ఒక దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకొని పిన్స్ పెట్టుకుంటున్నామండి. ఈ విధంగా పెట్టుకుంటే మనకి అంచు అనేది ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ కాకుండా కరెక్ట్గా మనకి అంచు అనేది సరిపోతుంది. ఈ విధంగా కరెక్ట్గా సెంటర్లో పిన్ పెట్టుకున్న తర్వాత మనకి అంచు కింద భాగంలోని ఒక హాఫ్ ఇంచి ప్లెయిన్ క్లాత్ అనేది ఉంది కాబట్టి ఆ హాఫ్ ఇంచి క్లాత్ లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకుంటున్నాము. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని ఈ నడుము కింద భాగంలోని కరెక్ట్గా ఈ అంచు అనేది పెట్టుకొని ఈ చూడండి బార్డర్కి చివరన స్టిచ్ చేసుకుంటున్నామండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
కటింగ్ చేసుకునేటప్పుడే రెండొక వైపు కూడా మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి క్లాత్ కావాలి కాబట్టి ఈ బార్డర్ కన్నా మనకి ఒక half inch cloth blouse main cloth అనేది ఎక్స్ట్రా ఉండేటట్లే కట్ చేసుకున్నానండి. బ్లౌజ్ మెయిన్ క్లాత్ అనేది ఇప్పుడు లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకుని ఇప్పుడు ఈ అంచు చివరి భాగంలోని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసుకునేటప్పుడు మనకి ముడతలు అవి రాకుండా నీట్గా చేత్తో ఈ విధంగా సర్దుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం నడుముకి బార్డర్ అనేది స్టిచ్ చేసుకున్నామండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ డాట్స్ అనేది మార్కింగ్ చేసుకున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ సెంటర్ లైన్ దగ్గర నుంచి స్ట్రైట్గా పట్టుకొని మనం మార్కింగ్ ఏ విధంగా చేసుకున్నామో అదే విధంగా కుట్టు వేసుకోవాలి. హాఫ్ ఇంచి దగ్గర కుట్టు స్టార్ట్ చేసుకుని తగ్గించుకుంటూ మార్కింగ్ వరకు వేసుకోవాలి. ఈ విధంగా డాట్స్ అనేది స్ట్రైట్గా కాకుండా క్రాస్గా వేసుకోవాలి. ఇదే విధంగా బ్యాక్ డాట్స్కి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు నెక్కి నేను లేస్ అనేది తీసుకున్నానండి. మనకి బార్డర్ అనేది ఏ కలర్లో ఉందో ఆ కలర్లోనే నేను లేస్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు నెక్ షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఈ లేస్ అనేది పెట్టి స్టిచ్ చేసుకోవాలి. చూడండి, లేస్కి చివరి భాగంలోని అంటే ఒకవైపు ఇప్పుడు నెక్ షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఈ లేస్ అనేది పెట్టి స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ కార్నర్ దగ్గర చిన్న ఫ్రిల్లా పెట్టాలండి. చూడండి, ఇక్కడ లేస్ అనేది మనకి కార్నర్ దగ్గర కరెక్ట్గా తిరగాలంటే చిన్న ఫ్రిల్లాగా ఈ విధంగా పెట్టుకోవాలి. నెక్ షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఈ నెక్ షేప్కి చివరి భాగంలో ఒకవైపు పెట్టి లేస్ స్టిచ్ చేసుకున్నాము. అదేవిధంగా రెండొక వైపు కూడా లేస్కి చివరి భాగంలో స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడే బ్లౌజ్కి ఉన్న డిజైన్ బట్టి కరెక్ట్గా కటింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి అయితే మనకి రెండు వైపులా ఈ బార్డర్ అనేది వచ్చిందండి. ఒకవైపు బార్డర్ అనేది హ్యాండ్స్కి పెట్టుకున్నాము, రెండొక వైపు బార్డర్ అనేది ఈ విధంగా నడుముకి పెట్టుకొని కట్ చేసుకోవాలనుకుంటే బ్లౌజ్ క్లాత్ మీద ఈ ఫ్లవర్స్ అనేవి మనకి తిరగబడినట్టు వస్తున్నాయి. అలా వస్తే మనకి బ్లౌజ్ అనేది పాడైపోతుందండి. కాబట్టి సపరేట్గా మనం బార్డర్ అనేది కటింగ్ చేసి పెట్టుకున్నాము. ఈ విధంగా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత మనం బార్డర్ అనేది స్టిచ్ చేసుకున్నామండి. చూడండి, ఇప్పుడు మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి కూడా ఫ్లవర్స్ అనేది పై వైపుకే వచ్చాయి. ఇలాంటి బ్లౌజెస్ వచ్చేటప్పుడు డిజైన్ అనేది కరెక్ట్గా చూసుకొని కటింగ్ చేసుకోవాలండి, లేకపోతే బ్లౌజ్ అనేది పాడైపోతుంది. ఈ విధంగా మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయింది. Thank you for watching.